ప్రతి ఒక్కరూ మున్సిపల్ శాఖ ఆదేశాలను పాటించాలని, రోడ్లను ఆక్రమించుకుని దుకాణాలను నిర్మించిన వారు, కాలువలపై దుకాణాలు పెట్టిన వారు స్వచ్ఛందంగా వారిని తొలగించాలని మున్సిపల్ కమిషనర్ నారాయణరావు పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో సైడ్ కాలువలపై ఏర్పాటు చేసిన అక్రమ కట్టడాల తొలగింపు ప్రక్రియ కొనసాగుతోంది. గత కొన్ని రోజులుగా పట్టణంలోని ప్రధాన రహదారులలో ఉన్న ఇరువైపులా అక్రమ కట్టడాలను గత వారం రోజులుగా తొలగిస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో రాజాజీ వీధి, అలాగే తిరుబజార్, నాయుడు బజార్లలో దుకాణదారులు స్వచ్ఛందంగా సైడ్ కాలువలపై ఉన్న కట్టడాలను తొలగిస్తున్నారు. పట్టణంలోని గడియార స్తంభం సెంటర్లో మున్సిపల్ కమిషనర్ నారాయణరావు ఆధ్వర్యంలో అయ్యప్ప ఆలయం ముందు ఉన్న అక్రమ కట్టడాలను జేసీబీ సహాయంతో తొలగించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ ఇప్పటికైనా నోటీసులు అందుకున్న వారు సైడ్ కాలువలపై నిర్మించిన కట్టడాలను తొలగించాలని తెలియజేశారు. ప్రజలకు ట్రాఫిక్ సమస్యతో ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరూ బాధ్యతగా మున్సిపల్ అధికారులకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ సైదుబాబు, మున్సిపల్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.